Hi friends, ఈరోజు టాపిక్ ఏంటంటే Gmail related video number six ఇది. ఇవాళ వీడియోలో మన Gmail account క్రియేట్ చేసేటప్పుడు మన ఫోన్ నెంబర్ ఇస్తుంటాం కదా, ఆ ఫోన్ నెంబర్ అనేది ఎలా చేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికోసం మీరు జీమెయిల్ యాప్ ఓపెన్ చేయండి. చూడండి, జీమెయిల్ యాప్ అని చూసారా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పైన చూడండి త్రీ లైన్స్ కనిపిస్తుంది చూసారా, దీనిపైన ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పైకి ఇలా స్వైప్ చేయాలి. ఇలా స్వైప్ చేసినట్లయితే కింద చూడండి సెట్టింగ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దీనిపైన ట్యాప్ చేయాలి. తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు మన మొబైల్లో ఎన్ని జీమెయిల్ అకౌంట్స్ అయితే యాడ్ అయి ఉంటాయో వాటి అన్నింటి యొక్క ఐడీస్ అన్నీ కూడా ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. దీంట్లో మీరు ఏ ఐడి నెంబర్ అయితే మార్చాలనుకుంటున్నారో ఆ ఐడిని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపించడం కోసం ఇది చూడండి Kumar two three double five nine one అనే ఈ జీమెయిల్ ఐడిని ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసినట్లయితే తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి అకౌంట్ అనే దగ్గర మేనేజ్ your Google account అనేసి ఇలా ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఫస్ట్లో చూడండి హోమ్, సెకండ్లో పర్సనల్ ఇన్ఫో అని ఉంటుంది. ఈ పర్సనల్ ఇన్ఫో అనే దాని మీద ట్యాప్ చేయాలి. మళ్ళీ తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత పైకి ఇలా స్వైప్ చేసినట్లయితే ఇక్కడ చూడండి కాంటాక్ట్ ఇన్ఫో అనే దగ్గర ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఈ రెండు కూడా మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫోన్ నెంబర్ అనేది మనం Gmail account క్రియేట్ చేసేటప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తామో ఆ ఫోన్ నెంబరే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ ఫోన్ నెంబర్ మార్చాలనుకున్నట్లయితే దీనిపైన ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసినట్లయితే తర్వాత ఈ విధంగా మనకు చూపిస్తుంది, this phone number has been added to your Google account అనేసి మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఈ ఫోన్ నెంబర్ మీ గూగుల్ అకౌంట్కి యాడ్ అయ్యి ఉందనేసి మనకు చూపిస్తుంది. దీన్ని మనం మార్చాలనుకున్నట్లయితే మళ్ళీ దీనిపైన ట్యాప్ చేయాలి. తర్వాత మళ్ళీ మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఈ ఫోన్ నెంబర్ డిలీట్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి డిలీట్ ఆప్షన్ అనేది మనకు చూపిస్తుంది. అలా కాకుండా మనం వేరే నెంబర్ యాడ్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది చూసారా, దీనిపైన ఇలా ట్యాప్ చేయాలి. తర్వాత ఈ విధంగా మనకు పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీ జీమెయిల్ ఐడి యొక్క పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసేయండి. ఇప్పుడు నా పాస్వర్డ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఈ విధంగా పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనే దాని మీద ట్యాప్ చేయాలి. తర్వాత మళ్ళీ అదే విధంగా చూపిస్తుంది. మళ్ళీ పెన్సిల్ సింబల్ పైన మళ్ళీ ట్యాప్ చేయాలి. తర్వాత ఈ విధంగా వస్తుంది. అప్డేట్ నెంబర్ అనేసి మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనం నెంబర్ కూడా మన నెంబర్ కూడా చూపిస్తుంది. అలా కింద చూసుకున్నట్లయితే కింద చూడండి అప్డేట్ నెంబర్ అనేసి ఆప్షన్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. ఈ అప్డేట్ నెంబర్ అనే దాని మీద ట్యాప్ చేయాలి. తర్వాత మళ్ళీ ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి మన నెంబర్ అనేది మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఈ నెంబర్ని ఇలా కట్ చేసేసి మనం కొత్తగా ఏ నెంబర్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నామో ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ నెక్స్ట్ అనే దాని మీద ట్యాప్ చేసినట్లయితే మన గూగుల్ అకౌంట్ యొక్క ఫోన్ నెంబర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలనుకున్నట్లయితే ఈ క్రింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.